Hi viewers, welcome to our channel. So ఇవాళ జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ముందుగా వాళ్ళందరికీ కూడా ఒకసారి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూనే, సో చాలా ఇన్స్టిట్యూట్లు కూడా వాళ్ళ స్టూడెంట్స్ ప్రమోట్ చేస్తూ పత్రికా ప్రకటనలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటి దొరికింది అన్నమాట. అంటే చాలా ఇన్స్టిట్యూట్లు కూడా ఒకే స్టూడెంట్ ని వాళ్ళ స్టూడెంట్ అన్నట్టుగా క్లెయిమ్ చేసుకోవడం మొదలు పెట్టారు. సో ఆ రకంగా పత్రికల్లో న్యూస్ పేపర్ చూస్తుంటే ఒకే స్టూడెంట్ 2-3 ఇన్స్టిట్యూట్లు ప్రమోట్ చేసుకుంటుండడం కనిపించింది. ఏంటిది అని చెప్పేసి ఒకసారి ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో ఒకసారి దీనికి సంబంధించి మరింత డీటెయిల్ గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. వారిని అడిగి దీని కంప్లీట్ గురించి ఏంటి ఈ పరిస్థితి అని చెప్పేసి ఒకసారి డిస్కస్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ పేపర్లలో చూసాం సార్, అంటే చాలా ఇన్స్టిట్యూట్లు వాళ్ళ స్టూడెంట్స్ ప్రమోట్ చేస్తూ పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది.
అంటే ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మంచి ర్యాంక్ పొందారో ఆ ర్యాంక్ పొందినటువంటి స్టూడెంట్ మా క్లాస్ రూమ్ ప్రోగ్రాంలో లేదంటే మా దగ్గరే చదివాడు అని క్లెయిమ్ చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు.
అవును.
అంటే దీని వెనక ఉన్నటువంటి ఒక చిన్న పునాది, దీని వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ సబ్జెక్టు మాట్లాడుకుంటే దానికి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అంటే ఒకటే స్టూడెంట్ని, ఒకటే మంచి ర్యాంక్ వచ్చినటువంటి ఒకటే స్టూడెంట్ని ఈ ఇన్స్టిట్యూట్స్ అన్నీ క్లెయిమ్ చేసుకున్నప్పటికీ ఆ స్టూడెంట్ నుంచి ఎందుకు అభ్యంతరం రావట్లేదు, లేదా ఈ స్టూడెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి స్టూడెంటే అని ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సినటువంటి అవసరం విద్యా సంస్థలకు లేదా అనేటువంటి ప్రస్తావన, ఈ రకమైనటువంటి అనుమానం అందరిలో ఉంది. దీన్ని ఒకసారి చూస్తే మనలాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో లాగా ఉన్నటువంటి ఒక కాలేజీలో చేరితే ఆ కాలేజీలోనే ఎంసెట్ కోచింగ్, ఆ కాలేజీలోనే ఐఐటి కోచింగ్, ఆ కాలేజీలోనే ఐఐటి అడ్వాన్స్డ్ కోచింగ్ ఇట్లా తీసుకునేటటువంటి అవకాశాలు లేని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ర్యాంకులు ఇవి అని చెప్పక తప్పదు.
ఓకే.
అందులో ముఖ్యంగా ఐఐటికి ప్రధానమైనటువంటి కేంద్రంగా ఉన్నటువంటి రాజస్థాన్లో ఉన్నటువంటి కోటా ప్రాంతం. కోటాలో ప్రముఖ సంస్థలన్నిటికీ అక్కడ బ్రాంచీలు ఉన్నాయి. ఇక్కడ మన తెలుగు నేల మీద ప్రముఖ సంస్థలుగా పోటీ పడే వాటికి కూడా కొన్నింటికి అక్కడ బ్రాంచ్లు ఉన్నాయి.
అవును. ఓకే.
ఇప్పుడు అక్కడి సంస్థలు కొన్ని వచ్చి ఇక్కడ బ్రాంచ్లు కూడా పెడుతున్నాయి. ఈ మొత్తంలో గమనించాల్సిన అంశం ఏంటంటే అక్కడ ఎక్కువ మంది ఏ సబ్జెక్టు ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళి చెప్పించుకోవటం అనేది ఒక అలవాటుగా ఉంటుంది. అంటే ఫ్యాకల్టీని ఆధారంగా విద్యా సంస్థకి అనుబంధంగా ఉండకుండా ఎక్కడైతే ఆ సబ్జెక్టు బాగుంటుందో ఆ సబ్జెక్టుకి వెళ్ళి చెప్పించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆ సబ్జెక్టు కనుక చెప్పేటటువంటి ఫ్యాకల్టీ ఏ సంస్థలో ఉన్నారో ఆ సంస్థకి ఆటోమేటిక్గా వీళ్ళు విద్యార్థులుగా భావించి మా ప్రోగ్రాం ద్వారా రిజల్ట్ తీసుకొచ్చారు అని చెప్పడం పరిపాటిగా ఉంది. దీంతోపాటు ఇంకొక అంశం ఉంది. ఇట్లాగే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఒకటి క్లాస్ రూమ్ ప్రోగ్రామ్ ఉంది, ఇంకోటి డిస్టెన్స్ ప్రోగ్రామ్ ఉంది, ఇంకోటి ఓన్లీ ఎగ్జామ్ వరకే నిర్వహించే అంటే మాక్ టెస్ట్లు మాత్రమే నిర్వహించేటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది. ఇట్లా రకరకాల ప్రోగ్రాంలు ఉంటే ఏ ప్రోగ్రాంలో ఎక్కడో ఆ విద్యా సంస్థతోటి అటాచ్ అయి ఉన్నారో ఆ విద్యా సంస్థ దాన్ని క్లెయిమ్ చేసుకోవటం ఒక పరిపాటిగా ఉంది.
ఓకే.
ఇది కాకుండా ఇంకొక అంశం కూడా చెప్పారు మరి ఇందాక, ఫస్ట్ ర్యాంకే రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. అంటే ఫస్ట్ ర్యాంక్తో పాటు అక్కడ చుక్క కానీ ఆర్ అని రౌండ్ మార్క్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఏంటంటే కేటగిరీ వైజ్ ర్యాంకులు రిలీజ్ చేస్తుంది ఎగ్జామ్ నిర్వహించేటటువంటి బోర్డు.
ఓకే.
ఇక్కడ నిర్వహించేటటువంటి బోర్డు రిలీజ్ చేసేటటువంటి వీటిని ఫస్ట్ ర్యాంక్ ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారు అంటే ఆ శాఖలో, అంటే I mean ఆ విభాగంలో ఫస్ట్ ర్యాంక్గా వాడు భావించాలి, మొదటి అంశం. రెండోది, ఒకటే విద్యార్థికి ఒక దగ్గర ఫస్ట్ ర్యాంక్ చూపిస్తున్నారు, ఇంకో దగ్గర 12వ ర్యాంకు 13వ ర్యాంకు చూపిస్తున్నారంటే కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ ఉంటుంది, ఓపెన్ కేటగిరీలో వేరే ర్యాంక్ ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా ఉండేటటువంటి సమస్య. ఈ రెండు సమస్యల్ని పక్కన పెడితే అసలు సాధారణమైనటువంటి పేరెంట్కి వీటన్నిటి లోతుపాతులు తెలియకుండా ఉన్నటువంటి ఈ రకమైనటువంటి ప్రకటనలు ఇచ్చి వాళ్ళు ఆకర్షించుకొని 4 లక్షలు 5 లక్షలు ఫీజులు సంవత్సరానికి కట్టించుకుని ఏవైతే ఇన్స్టిట్యూట్లు నడుపుతున్నాయో.
ఓకే.
అంటే ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్పాలి. ఇంటర్మీడియట్ తర్వాత జరిగేటటువంటి కోచింగు ఈ మొత్తాన్ని దాదాపుగా మన దగ్గర ఉన్నటువంటి విద్యా సంస్థల్లో అన్నిట్లో కలిపి సుమారు ఒక 60 నుంచి 80 వేల మధ్య విద్యార్థులు ఉన్నారు అనుకోండి సంవత్సరానికి. మనకి ర్యాంకులు ఎన్ని వస్తాయి? 1500, 1000, 2000 వస్తాయి.
అవును.
అసలు సీట్లు ఎన్ని ఉన్నాయి? ఆ సీట్లలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు సంపాదిస్తున్న సీట్లన్నీ, వీటన్ని పరిగణలోకి తీసుకుని ఆలోచిస్తే ఐఐటీలకు ఉన్నటువంటి క్రేజు, దాన్ని ఐఐటీల క్రేజ్ని ఐఐటీలోకి వెళ్ళటమే భూతల స్వర్గంగా భావించి ఐఐటీలోకి వెళ్ళినటువంటి విద్యార్థులంతా లక్షల్లో కోట్లలో ప్యాకేజీలు తీసుకొస్తారు తీసుకుంటారు అనేటటువంటి ఒక ఊహాగానంతో, ఒక క్రేజ్ తోటి ఈ రకమైనటువంటి అంచనాలు ఉన్నాయని చెప్పక తప్పదు.
ఓకే.
దీని క్రేజ్ ఉంది, ఈల్డ్ ఆ స్థాయిలో లేకపోయినప్పటికీ ఒకటి మాత్రం క్లియర్. ఇటీవల కాలంలో సుమారుగా 2-3 దశాబ్దాలుగా ఐఐటికి పెరిగినటువంటి క్రేజు, ముఖ్యంగా తెలుగు నేల మీద ఐఐటికి పెరిగినటువంటి క్రేజు ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు దాన్ని వాడుకుంటున్నాయి. ఇక్కడున్న కార్పొరేట్ విద్యా సంస్థలు వాడుకోవడంతో పాటు బయట నుంచి కూడా వచ్చి హైదరాబాద్లో, విజయవాడలో, విశాఖపట్నంలో ఇన్స్టిట్యూట్లు పెడుతున్నటువంటి వాళ్ళని కూడా చూస్తున్నాం.
ఓకే.
రెండోది, క్లాస్ రూమ్ ప్రోగ్రామ్ కాకుండా డిజిటల్ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలో సంస్థలు కీలకంగా ఉన్నాయి. రెండోది, ఐఐటి అనేటటువంటి ఒక ప్రభుత్వ రంగ అత్యున్నత విద్యా సంస్థ ఏదైతే ఉందో వాటికి ఉన్నటువంటి గ్రేట్నెస్ కానీ గ్రావిటీని కానీ ఈ రెండింటిని తగ్గించే ఉద్దేశం నాది కాదు.
ఓకే.
నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వందలు వేల సంఖ్యలో అక్కడికి వెళుతున్నారు. వెళుతున్నటువంటి వారిలో అత్యుత్తమ ప్రతిభ పాఠవాలు చూపిస్తున్నారు, కొంత మంచి ప్యాకేజ్ కూడా. కానీ అది మాత్రమే కాకుండా మిగతా సంస్థలు, అంతర్జాతీయ స్థాయి సంస్థలు కూడా ఇప్పుడు తెలుగు నేల మీద వచ్చినటువంటి నేపథ్యంలో తెలుగు నేలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యా సంస్థలు కూడా అదే రకమైనటువంటి, అంటే నాణ్యమైనటువంటి విధానానికి, ముఖ్యంగా ఇండస్ట్రీ ఇంటరాక్షన్ విధానానికి, అదే సందర్భంలో ఇండస్ట్రీ ఇంటరాక్షన్ వీటితో పాటు మరొక కీలకమైన అంశం విదేశాల్లో ఉన్నటువంటి విద్యా సంస్థలతోటి కొలాబరేషన్కి, ఇవన్నీ వాడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఐఐటీలు మాత్రమే కాదు, మిగతా విద్యా సంస్థలు, అదే సందర్భంలో స్టేట్ యూనివర్సిటీలు, ప్రముఖ డీమ్డ్ యూనివర్సిటీలు, ఇవన్నీ కూడా చాలా కీలకంగా ఈ రంగంలో, ఇంజనీరింగ్ రంగంలో ముందుకు వచ్చినటువంటి నేపథ్యంలో ఐఐటీలు మాత్రమే పరిష్కారం కాదు, ఐఐటీలు మాత్రమే డెస్టినీ కాదు. కానీ ఐఐటీలో సీటు సాధించడం అనేది ఖచ్చితంగా ఒక ప్రముఖ విద్యా సంస్థలో సీటు సాధించి పోరాడి సాధించినటువంటి విషయమే.
ఓకే.
మీరు అన్నట్లుగా ఖచ్చితంగా ఫలితాలు పొందినటువంటి వాళ్ళని అభినందించాలి. అదే సందర్భంలో దీనితో సానుకూల ఫలితాలు రాకపోయినప్పటికీ అద్భుతమైనటువంటి ఇంజనీరింగ్ విద్యలో, ఇండస్ట్రీ ఇంటరాక్షన్లో, అదే సందర్భంలో ప్రొడక్టివ్ ఇంజనీరింగ్లో, ఈ రెండిట్లో కొద్దిగా తమ శక్తి సామర్థ్యాన్ని పెంచుకునేలాగా విద్యార్థులు పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా మరైన ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పక తప్పదు.
కానీ సార్, ఇలా ఒకే స్టూడెంట్ని అన్ని యూనివర్సిటీ, అన్ని ఇన్స్టిట్యూట్లు తమ స్టూడెంట్ అని క్లెయిమ్ చేసుకుంటే అంటే ప్రజల్ని మభ్యపెట్టడం లేకుంటే మోసగించడం లాంటి ఇన్సిడెంట్ వస్తుంది కదా.
ఖచ్చితంగా అంటే పేరెంట్స్ దానికి సంబంధించినటువంటి లోతుపాతులకి గమనించారు కాబట్టి ప్రధానమైనటువంటి ర్యాంకులు ఈ విద్యా సంస్థ పొందింది అనేటటువంటి ఫీల్ తోటి చేర్చేటటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అది అంతకుముందు ఆ రెండు విద్యా సంస్థలు అనేవాళ్ళు, ఆ రెండు విద్యా సంస్థలు కాదు, ఇప్పుడు చాలా విద్యా సంస్థలు ఇదే రంగంలో పోటీ పడుతున్నాయి. కాబట్టి ఈ పోటీ జటిలమైంది. జటిలమైనటువంటి పోటీ ఈ రకమైనటువంటి ఫేక్ ప్రాపగండాన్ని కూడా ముందుకు తీసుకొచ్చింది, దాన్ని కొంచెం ఉధృతం చేసింది అనేది చెప్పక తప్పదు. అది ఒక పెడధోరణి. ఇంటర్మీడియట్ విద్యారంగంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అదొక పెడధోరణిగానే చెప్పాలి అనేది తప్పదు ఆదిత్య.
సార్ మళ్ళీ ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే సార్, ఒకే రోజు కాకుండా ఒకే టైంకి కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కూడా ప్రమోట్ చేసుకున్నారు. అంటే వాళ్ళకు తెలిసే కదా అంతకు ముందు రోజు వచ్చిన.
ఇప్పుడు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏం జరుగుతుంది పబ్లిసిటీ అనే విషయంలో, ర్యాంక్ రాగానే దానికి సంబంధించినటువంటి యాడ్ రిలీజ్ చేయడానికి ఆ ముందు 2-3 రోజుల నుంచే దానికి సంబంధించినటువంటి ప్రిపరేషన్, ఊహాగానం ఇదంతా ఉంటుంది. రెండోది, ఈ విషయంలో మనతోటి తెలుగు వాళ్ళతోటి అంటే ప్రస్తుతం ప్రధాన విద్యా సంస్థలు రెండు, ఒకళ్ళు ఒక యాడ్ ఏజెన్సీని, ఒకళ్ళు సొంతంగా దీనికి సంబంధించినటువంటి ప్రచార విభాగాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అది ఆ రంగంలో మనతోటి పోటీ పడలేకపోతున్నారు. కానీ అంటే రిజల్ట్ రాగానే వెంటనే 1 2 3 4 1 1 1 1 ఇది మనకు అలవాటు అయిపోయింది, మన చెవులకి అలవాటు అయిపోయింది.
అవునవును.
ఆ రోజు టీవీ ఛానల్ పెడితే ఇదే రకమైనటువంటి పోటీ వాతావరణం ఉంది. ఆ పోటీ వాతావరణాన్ని ఇప్పుడిప్పుడే మిగతా సంస్థలు కూడా నేర్చుకుంటున్నాయి. కాబట్టి ఈ రెండు సంస్థల్లాగా మిగతా కూడా పోటీ పడేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్ప తప్పదు.
సార్ ఇటువంటి రిఫరెన్స్ తోటి కొన్ని సినిమాలు, సిరీస్లు కూడా వచ్చాయి. కోటా ఫ్యాక్టరీ అని ఒకటి వచ్చింది.
ఎస్,
12th fail లో కూడా ఈ రిఫరెన్స్ లను చూపిస్తుంటారు.
కోటా ఫ్యాక్టరీ అనేది కోటా, రాజస్థాన్లో కోటాని బేస్ చేసుకుని చేసినటువంటిదే.
అవును.
ఆ రాజస్థాన్లో ఉన్నటువంటి కోటా విద్యా సంస్థలు నిజంగానే అక్కడ 5-6 వేల మంది ఒక ఒక టైంలో క్లాసుల్లో ఉండేటటువంటి పరిస్థితి ఉంది ఒక్కొక్క విద్యా సంస్థలో.
అవును. హ్మ్.
ఖచ్చితంగా ఆ అవుట్కమ్ అయితే అదే రకమైన డైరెక్షన్లో ఉంది, కానీ కొంత స్ట్రెస్కి, కొంత మానసిక సంఘర్షణకి కారణమవుతుంది.
హ్మ్.
వీటన్నికి దీనికి సంబంధించినటువంటి ప్రతికూల ఫలితాలు కూడా కీలకంగా ఉన్నాయి. అయితే నేను చెప్పినట్లుగా క్వాలిటీ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేటటువంటి దాన్ని సాధించటానికి ఉన్నటువంటి అర్హతగా భావిస్తున్నటువంటి పరీక్షలో ఇది మాత్రమే కాదు, దీనికి సంబంధించి ఇది కాకుండా, అంటే నేను చిన్న ఉదాహరణ చెప్పాలనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
సుమారుగా ఒక 10 సంవత్సరాల క్రితం ఒక విద్యార్థులు తయారు చేసినటువంటి ఉపగ్రహాన్ని ఇస్రో అంతరిక్షంలోకి పంపింది. ఎక్కడ ఒక ప్రొఫెసర్ చేయి కూడా పెట్టలేదు దాంట్లో.
ఓకే.
పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానం ఉన్నటువంటి స్వదేశీ పరిజ్ఞానంతో మా ఇంజనీరింగ్ విద్యార్థులు తయారు చేసినట్టు ఎడ్యుశాట్ దాని పేరు ఉపగ్రహం.
హ్మ్.
అది చిన్నదే అయి ఉండొచ్చు, ఆ ఉపగ్రహం పరిధి తక్కువ, దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ తక్కువ అయి ఉండొచ్చు, కానీ అదొక ప్రయోగం, ఆ ప్రయోగం ఒక సక్సెస్ఫుల్.
ఓకే. హ్మ్.
సుమారు 10-12 ఏళ్ళు అయింది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని కనుక చూస్తే దాంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థుల్లో ఒక్కళ్ళు కూడా ఐఐటి నుంచి లేరు, ఒక్కళ్ళు కూడా స్టేట్ యూనివర్సిటీస్ నుంచి లేరు.
హ్మ్. ఓకే.
అంటే మళ్ళీ ఏ స్టేట్కి ఆ స్టేట్కి స్టేట్ యూనివర్సిటీ ప్రముఖ స్టేట్ యూనివర్సిటీ అంతమంది అంటే ఒక ఎదుగుతున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల విద్యార్థులు తయారు చేశారు. అది చాలా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇచ్చింది, ఊహించిన దానికంటే ఎక్కువ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది.
హ్మ్. అవును.
అది అంటే అంతరిక్ష పరంగా మనం ఎదుగుతున్నటువంటి దశలో అది అంతరిక్ష పరిజ్ఞానాన్ని నేర్చుకున్నటువంటి సైంటిస్టులకు కూడా చాలా ఊపిచ్చిందని చెప్పక తప్పదు.
ఓకే.
కాబట్టి ఇంజనీరింగ్ విద్యలో ఐఐటీలు మాత్రమే టాప్ కాదు, ఐఐటీలు మాత్రమే డెస్టినీ కాదు.
హ్మ్.
అట్లనే ఐఐటీల స్థాయి నేను తగ్గించే ఉద్దేశం నాకు లేదు.
హ్మ్.
ఐఐటీలలో మాత్రమే కాదు, మిగతా చోట్ల కూడా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్, అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇచ్చినటువంటి ఇంజనీరింగ్ ప్రముఖులు ఉన్నారు.
హ్మ్.
కాబట్టి ఇది ఒక మిక్స్డ్ సంధికాలంలో ఉన్నాం కాబట్టి ఈ రకమైన పరిస్థితి సహజమే.
మనం ఆ సినిమాల గురించి మాట్లాడుకున్నాం sir. Kota Factory and 12th Fail.
yeah Yeah
So, ఒక్కసారి అందులో వీళ్ళ జర్నీ గురించి క్లియర్ అంటే మనం ఇక్కడ నుండి చూస్తాం కానీ ఆ సినిమాలో చూస్తే అర్థమైపోతుంది. ఇన్‌స్టిట్యూట్‌లు వాళ్ళతో ఎలా వ్యవహరిస్తాయి, ఎంత పెయిన్ ఉంటుంది వాళ్ళకు అని చెప్పేసి. ఆ త్రూ ఔట్ వాళ్ళ జర్నీ అంతా కూడా చూస్తుంటాం. నిజంగా ఇలా ఉంటుందా అన్న ఒక అనుమానాలు కూడా మనకు వస్తూ ఉంటాయి కానీ రియాలిటీలో అదే ఉంటుంది. అంటే ర్యాంక్ వచ్చిన వాళ్ళతో ఒకలాగా.
అంటే ర్యాంక్ వచ్చిన వాళ్ళతో ఒకలాగా, ర్యాంక్ రాని వాళ్ళతో ఒకలాగా, అదే సందర్భంలో అంటే ఆ టైంలో జరుగుతున్న డ్రాప్ అవుట్స్ పట్ల ఇంకో రకంగా వ్యవహరించేటటువంటి అధ్యాపకుల ఆలోచన విధానం కానీ, యాజమాన్యాల ఆలోచన విధానం కానీ చూపించేటటువంటి ప్రయత్నం జరిగింది.
హ్మ్. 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 డ్రాప్ ఔట్స్ అవును. ఆ మొత్తం జర్నీ. హ్మ్. అవును. హ్మ్.
మీరు అంటున్న దాంట్లో మీరు చెప్పాలనుకున్నది ఈ మూడు అంశాలు.
అవునవును. హ్మ్.
అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఒక పాజిటివ్ రిజల్ట్ ఇచ్చినటువంటి విద్యార్థి ఎప్పుడూ విద్యా సంస్థకి ఒక ఫెదర్ ఇన్ the క్రౌనే.
Okay.
కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి ఒత్తిళ్ళు తీసుకొచ్చారు. దానికి ప్రతికూల ఫలితాలు కూడా చూసాం.
ఓకే.
ప్రతికూల ఫలితాలు చూసే క్రమంలో ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఏదైతే విద్యా సంస్థలు విద్యార్థుల్ని ఎట్లా చూస్తాయి అంటే ఈ రకమైనటువంటి రిజల్ట్ ఓరియంటెడ్ విద్యా సంస్థలు ఎట్లా చూస్తున్నాయంటే, 10 మంది ర్యాంకులు ఈ సంవత్సరం మంచి టాప్ ర్యాంకులు వస్తే ఈ 10 మందితోటి ఇంకొక 1000 అడ్మిషన్లు పెరిగేటటువంటి అవకాశం ఉంది.
అవును.
కాబట్టి వీళ్ళ మీకు కొంచెం ప్రెషర్ చేయటంలో కానీ, అవుట్పుట్ లాగే విషయంలో కానీ ఆ రకమైనటువంటి ఒత్తిళ్లు, సందిగ్ధత ఉన్నాయనేది చెప్పక తప్పదు. ఇది మాత్రం కొంచెం పాజిటివ్ పరిణామం కానప్పటికీ ఇదైతే ఖచ్చితంగా డిబేట్ చేయాల్సినటువంటి టాపిక్ అనే చెప్పాలి.
ఓకే.
ఈ ప్రతి ఫ్యామిలీ కూడా తమ కుటుంబంలో భాగస్వామి అయినటువంటి వాళ్ళ కుమారుని కానీ కూతుర్ని కానీ